హాయ్ అండి, welcome to Uma Kaburlu. నేనైతే ఈరోజు Steelplantలోని సెక్రటరేట్లో ఉన్న ఇందిరాగాంధీ పార్క్లో మా డ్వాక్రా ఫ్రెండ్స్ అందరం కలిపి పిక్నిక్ అయితే వచ్చామండి. ఆ పిక్నిక్ విశేషాలు, మేము ఆడుకున్న గేమ్స్ అవన్నీ చూపిస్తాను, పదండి మాతో పాటు. ఇదిగోండి, లోపలికి వచ్చేసరికి అయితే ఇలాగా బ్యూటిఫుల్ ఫ్లవర్స్ అయితే మాకు అందరికీ welcome చెప్పాయండి. చూడండి ఎంత బాగున్నాయో ఇవన్నీను. అదిగోండి, అక్కడైతే మా బ్యాచ్ అంతా ఎదురు చూస్తున్నారు. నెమ్మదిగా ఒకళ్ళు ఒకళ్ళు వస్తున్నారండి. మేమైతే పెద్ద చెట్టు కింద ప్లేస్ అయితే చూసుకొని అక్కడ సెట్ అయిపోయామన్నమాట. ఈలోపు కాసు గారు, విమల గారు, భవానీ గారు కూడా వచ్చారన్నమాట. అన్నయ్యలు అయితే వాళ్ళని తీసుకుని వచ్చారండి. వాళ్ళు కూడా మాకు చక్కని సపోర్ట్ ఇస్తారు ఎప్పుడూను. ఇలాగా అందరూ వచ్చేసరికి అయితే 11 గంటలు అయిపోయింది. ఫస్ట్ అయితే లక్కీ డిప్ తీసామండి. అందులో అచయం గారికి అయితే ప్రైజ్ వచ్చిందన్నమాట. లక్కీ డిప్ నుంచి స్టార్ట్ చేసాము మా ప్రోగ్రామ్స్ అయితే. నెక్స్ట్ అయితే సరదా సరదాగా కొన్ని గేమ్స్ అయితే కండక్ట్ చేసుకున్నామండి. ఇదిగోండి, ఇలాగా గిన్నెలో బఠానీలు వేయడం, అలాగా చిన్న చిన్న గేమ్స్ అయితే కండక్ట్ చేసామన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా ఫస్ట్ గేమ్ అయితే చాలా హుషారుగా సాగింది. అందరూ బాగా పార్టిసిపేట్ చేశారు. నెక్స్ట్ ఏంటంటే వచ్చిన వాళ్ళందరికీ ఒక welcome gift లాగా ఒక గిఫ్ట్లు అయితే తీసుకున్నామండి. అందరి దగ్గర ఒకేలాంటి బాటిల్స్ ఉండాలని ఈ గాజు బాటిల్స్ అయితే తీసుకున్నాము. ఇదిగోండి, నెక్స్ట్ గేమ్ ఏంటంటే ఫోర్క్తో మనకి కొమ్ము శనగలు ఉంటాయి కదండి, అవి వేయడం అన్నమాట. ఆ గేమ్ అయితే సెకండ్ గేమ్గా పెట్టామన్నమాట. ఇందులో ఫస్ట్ సెకండ్కి ప్రైజెస్ వచ్చాయన్నమాట. ఫస్ట్ వచ్చిన వాళ్ళకి, సెకండ్ వచ్చిన వాళ్ళకి ప్రైజెస్ అయితే ఇచ్చాము. భలే సరదా సరదాగా అయిపోయామండి గేమ్స్ అయ్యి. ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేశారన్నమాట. చుట్టూ కూడా హడావుడిగా ఉందండి, ఎవరి హడావుడిలో వాళ్ళు ఉన్నారు. ఇగోండి, ఇక్కడ చూసారా, ఫోటోషూట్లు అవుతున్నాయన్నమాట. ఈ పార్క్ ఫోటోషూట్కి చాలా బాగుంటుందండి. చూడండి, మంచి గ్రీనరీగా ఉంటుంది అన్నమాట. అందుకని ఫోటోషూట్లు అయ్యి అవుతూ ఉంటాయి. నెక్స్ట్ అయితే మేము హౌసీ ఆడడానికి కూర్చున్నాము. హౌసీలో లాస్ట్కి వచ్చేసరికి అందరూ మా నెంబర్ తీ, మా నెంబర్ తీ అని చాలా సీరియస్గా ఆడేస్తున్నారు చూడండి. ఏదేమైనా సంవత్సరం ఒకసారైనా ఇలా కలిస్తే చాలా బాగుంటుంది కదండి. ఎప్పుడు రొటీన్గా ఒకేలాగా ఇంట్లో ఉండి పనులు చేసుకొని అలా కాకుండా అప్పుడప్పుడు ఇలా ఫ్రెండ్స్తో సరదాగా గడిపితే ఆ బూస్ట్ ఇంకా ఎనర్జీ ఇస్తుంది కదా, అది సంగతి. ఇదిగోండి, ఈవిడికి మళ్ళీ హౌసీ అయితే అయిపోయింది. ఈలోగా వాళ్ళు హౌసీ ఆడుతున్నారు. నాకు పక్కనేమో గోలగోలగా వినిపిస్తోంది. ఏమిటా అని వెళ్ళి చూస్తే అక్కడైతే ఒక స్కూల్ నుంచి వచ్చారండి వీళ్ళందరూను. చక్కగా మైకులు అవి పెట్టుకొని మంచి మంచి గేమ్స్ అయితే ఆడుతున్నారండి.
Dolly Play School.
ఎక్కడ place?
Vadlapudi.
Vadlapudi.
Yes, ma'am. Say everyone hi. YouTube loading.
Hi, thank you, thank you.
Thank you, ma'am. Thank you so much. Ma'am, this side.
Okay, అందరూ చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి. యూట్యూబ్ అంట, వీళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అలా అన్నీ చెప్పారు. ఇంకా ఇప్పుడు ప్రజెంట్ అవుతున్న గేమ్కి అయితే ప్రైజ్ అయితే నాతో ఇప్పించారండి. ఒక్క ఇదేంటంటే ఆ ప్రైజ్ వచ్చిన ఆ వైలెట్ కలర్ అమ్మాయి ఉంది కదా మిడిల్లో, ఆ అమ్మాయి పేరు కూడా ఉమా. అంటే ఒక ఉమాకి ఇంకో ఉమా గిఫ్ట్ ఇస్తున్నారు అని చెప్పారన్నమాట. చాలా ఫన్గా అనిపించింది, చాలా సరదా అనిపించిందండి.
ఇంకా ఆల్మోస్ట్ 1:30 అలా అయిపోయిందన్నమాట లంచ్ టైము. ఇంకా సరే లంచ్కి రెడీ అవుతున్నామన్నమాట. ఇగో చూడండి మా ఐటమ్స్ అయితే చికెన్ గ్రేవీ కర్రీ, ఇంకా వెజిటబుల్ బిర్యానీ, ఫిష్ ఫ్రై, ఇంకా టమాటా కొత్తిమీర పచ్చడి, గారెలు, కచంబరం, ఇంకా మాధవి గారేమో బొబ్బట్లు, దోసకాయ పచ్చడి, ఇంకా ఫ్రూట్స్ అండి, ఆరెంజెస్, ఈ సీజన్ కదా ఆరెంజెస్, ఇంకా ఇది టమాటా రసం, నేను చేసిన టమాటా రసం, ఇంకా డ్రింక్ బాటిల్స్, పెరుగు, నెక్స్ట్ ఎన్వి తినని వాళ్ళ కోసమని పన్నీర్ కర్రీ, ఇంకా వైట్ రైస్. నెక్స్ట్ నా దగ్గరికి వచ్చేసరికి ఐటమ్స్ అన్నీ అయిపోయి పట్టుకోవడానికి, అందుకు నేను మళ్ళీ ఆరెంజెస్ అయితే పట్టుకొని వచ్చాను అనమాట. ఇదండి మా మెను. అయితే భోజనాలు అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత రసం మిగిలింది, బిర్యానీ అన్నీ పంచేసుకున్నాము. రసం ఎలా పంచుకున్న తీసుకెళ్తాం అనుకునేసరికి మాధవి గారును కళ్యాణి చక్కగా ఇలా బాటిల్స్లో వేసి అందరికి ఇచ్చేసారండి. చాలా బాగుంది టమాటా రసం, చింతకాయలు వేసి చేశాను టమాటా రసం, చాలా బాగుంది చాలా బాగుంది అన్నారు. అయితే సరే నేను మా వారికి చూపిస్తాను అని చెప్పాను అనమాట. అందుకని ఇలాగా వీడియో తీస్తున్నాను అనమాట. రసం ఒకటే చూపిస్తున్నాను, మిగిలినవన్నీ షేర్ చేసేసుకున్నాము. ఇంకా ఇక్కడ చూడండి జ్యోతి గారు అయితే గ్లాస్లో వేసుకొని తాగేస్తున్నారండి. చాలా బాగుంది రసం, నాకు చాలా బాగా నచ్చింది అని. ఇదిగోండి గ్లాస్లో కూడా వేసుకొని తాగేస్తున్నారు ఆవిడ. ఎప్పుడైనా మీరు రసం ప్యాకింగ్ చేసుకోవాలనుకుంటే ఇలా బాటిల్స్లో వేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే మళ్ళీ మేము ఇంకొక గేమ్ హౌసీ ఆడడానికని కూర్చున్నాము. అయితే ఈ హౌసీ ఆడుతున్నప్పుడు అయితే సడన్గా ఒక సర్ప్రైజ్ ఐటమ్ ఒకటి వచ్చిందండి. ఇదిగోండి ఇతను పీచు మిఠాయిలు అమ్మడానికని వచ్చారన్నమాట. చిన్నప్పుడు ఎప్పుడో తిన్నాం కదా, మళ్ళీ కొనుక్కుందామని జ్యోతి గారు అయితే కొన్నారన్నమాట. భలే అనిపించింది ఈ ఐటమ్ ఒకటి. లక్ష్మి అయితే బాగా ఎంజాయ్ చేసింది ఈ పీచు మిఠాయిని, ఎందుకంటే మళ్ళీ చిన్నతనంలో ఆ రోజులు అన్నీ గుర్తొచ్చేసాయి అందరికీను. చాలా రోజులైంది ఈ ఐటెం చూసి, అసలు కనబడడమే మానేసింది కదండి ఇది. పిల్లలందరూ ఇప్పుడు చాక్లెట్లు అయ్యే తింటున్నారు కదా, పీచు మిఠాయి అనేది చాలా తగ్గిపోయింది. లక్ష్మి బాగా ఎంజాయ్ చేసింది ఈ ఐటెంని. అయితే మిగతా వాళ్ళందరూ కూడా చక్కగా ఎంజాయ్ చేశారండి. విమలా గారు, కాసు గారు, భవానీ గారు అందరూ చక్కగా నచ్చింది అన్నారు. ఇది ఒకటి మాకు సర్ప్రైజింగ్గా అనిపించింది అన్నమాట, భలే నచ్చింది ఇది. నెక్స్ట్ మా హౌసీ అది ఆడుతున్న టైంలోనే చాలా పెద్ద పెద్దగా పాటలన్నీ వినిపిస్తున్నాయండి. ఇంకా చూస్తే ఇగో ఈ స్కూల్ నుంచి వచ్చారు కదా, వాళ్ళందరూ చక్కగా ఎంజాయ్ చేస్తున్నారండి. మంచి మంచి పాటలు పెట్టుకొని డాన్సులు అయితే చేస్తున్నారు. ఇంకా చూడండి అసలు ఎవరికి ఎవరు తగ్గట్లేదు అన్నమాట, చక్కగా డాన్సులు అయితే చేశారండి. భలే నచ్చింది ఇది కూడాను. ఎందుకంటే ఇంట్లో ఎప్పుడు హడావిడి హడావిడిగా ఉంటాం కదా, ఎప్పుడో ఒకసారి ఇలా వచ్చేసరికి ఒకసారి రిఫ్రెష్ అయిపోతాం అన్నమాట. అదిగోండి ఆమె వచ్చి మొత్తం అందరినీ మళ్ళీ లాక్కుని వెళ్ళారు. మా బ్యాచ్ వాళ్ళందరం కూడా కలిసిపోయాం వాళ్ళతో పాటు. అందరూ ఒక్కసారిగా చిన్నపిల్లలు అయిపోయామండి. డాన్స్ వచ్చా రాదా అని సంబంధం లేదు, అందరూ గెంతుతున్నారు, మనం గెంతేయాలి అన్నట్టుగా భలే ఎంజాయ్ చేసామండి. ఈ పిక్నిక్ అయితే మాత్రం నేను ఎప్పటికీ మర్చిపోలేను, చాలా బాగా జరిగింది అన్నమాట. చూసారా ఒకరికొకరు అసలు ఎవరినెవరు చూడట్లేదు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసేస్తున్నాం అన్నమాట.
వీళ్ళు వచ్చేయడం నుంచి మా పిక్నిక్ ఇంకా మంచిగా జరిగిందని మేము అనుకుంటున్నామండి. చాలా బాగుంది. సరే, ఈ పాట అయిపోయిందా, ఇంకా ఆపేద్దామని ఆపేసాము. మళ్ళీ నెక్స్ట్ సాంగ్ మళ్ళీ స్టార్ట్ చేసేసారన్నమాట. ఏ సాంగ్ వేస్తే ఆ సాంగ్ నెక్స్ట్ మళ్ళీ ఇదొక సాంగ్, ఇదొక సాంగ్ అని చాలా సాంగ్లు అలాగా వేస్తూనే ఉన్నారు, వేస్తూనే ఉన్నారండి. చాలా బాగా జరిగింది. ఇదండి సంగతి. ఈ 2025లో మా పిక్నిక్ అయితే ఈ విధంగా జరిగిందన్నమాట. చాలా సరదాగా అనిపించిందండి. వీళ్ళందరూ కూడా బాగా మాతో పాటు బాగా కలిసిపోయారన్నమాట. ఇలా అప్పుడప్పుడు లేడీస్ అందరూ వాళ్ళ కోసం ఒక రోజు అంటూ కేటాయించుకొని ఇలా అందరూ కలిసి సరదాగా గడిపితే చాలా బాగుంటుంది కదండి. అది సంగతి. మీరు కూడా మీ ఫ్రెండ్స్ అండ్ చుట్టాలతోని, ఫ్రెండ్స్తోని ఎప్పుడు వీలైతే అప్పుడు ఇలాగ కలుస్తూ ఉండండి. Thank you for watching.